హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Ape passanger autos రెండు ఆటోలు తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనది ఇంకొక ఛానల్ కూడా ఉంది, బాలు మోటార్స్. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. అందులో కూడా మన వెహికల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చి రెండు వేల పన్నెండు మోడల్. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉంది, మూడు సీల్ టైర్లు, ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్తున్నాడు. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. ఇది రెండు వేల పన్నెండు మోడల్. బండి ఓనర్ చెప్తున్న రేటు తొంభై ఐదు వేలు. మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి రెండు వేల పదిహేడు మోడలు. ఇది కాకినాడ జిల్లా కరప మండలం కరప విలేజ్లో ఉంది ఈ బండి. ఇది వచ్చి రెండు వేల పదిహేడు మోడలు, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉంది, టాపు సీట్లు సీలింగ్ అన్నీ కొత్త వేయించారు, మూడు సీల్ టైర్లు. బండి ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్తున్నాడు. బండి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబరు టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత ఓనర్ నెంబర్ టైటిల్లో తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ చూస్తున్నట్టయితే, ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.